ధాత్రిరెడ్డి, కిషోర్ ఇద్దరూ ఐఐటి ఖరగ్పూర్లో ఇంజనీరింగ్ చదివారు. లాస్ట్ ఇయర్ ఎండింగ్లోనే వీరిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. కొమ్మిన ప్రతాప్ శివకిషోర్ 2019 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఆయన పుట్టింది, పెరిగింది అంతా నెల్లూరు జిల్లా వరిపాడు మండలం చుంచులూరు గ్రామం. తండ్రి కొమ్మి నారాయణ టీచరుగా పనిచేశారు. తల్లి నిర్మల హౌస్ వైఫ్ అయినా ఇంటిని గుట్టుగా నడుపుతూ అటు భర్తకు, ఇటు కొడుకుకి ఏ లోటూ రాకుండా వెనకుండి ధైర్యం చెప్పిన ఇల్లాలు. చుంచులూరులోని జిల్లా పరిషత్ హైస్కూల్లో ఫస్ట్ నుండి ఎయిత్ క్లాస్ వరకు చదువుకున్నారు శివకిషోర్. ఆ తర్వాత నెల్లూరు జిల్లా కృష్ణాపురంలోని జవహర్ నవోదయ స్కూల్లో నైన్త్, 10th complete చేశారు. ఆ తర్వాత నెల్లూరులోని నారాయణ కాలేజీలో ఇంటర్ పూర్తి చేసి ఐఐటి ఖరగ్పూర్లో చేరారు శివకిషోర్. బయోటెక్నాలజీ, బయోకెమికల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ పట్టా అందుకున్నారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన వెంటనే బెంగళూరులో ఓ మంచి పేరున్న సంస్థలోనే ఉద్యోగంలో చేరారు. సీనియర్ సైంటిస్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో 4 ఏళ్లు పనిచేశారు. రీసెర్చ్ కన్సల్టెంట్, స్టూడెంట్ అడ్వైజర్గానూ పనిచేశారు. తను చేస్తున్న పని సాటిస్ఫాక్షన్ లేదనిపించింది. ప్రజలకు దగ్గరుండి సేవ చేయాలనుకున్నారు శివకిషోర్. అందుకు సివిల్స్ సరైన ప్లాట్ఫామ్ అని సివిల్స్‌కి ప్రిపేరవ్వాలని డిసైడైపోయారు. ఉద్యోగం మానేసి ప్రిపేరైతే బర్డెనంతా తండ్రిపై పడి ఆర్థికంగా కష్టాలు వస్తాయని ఉద్యోగం మానలేదు. అలా ఓ పక్క ఉద్యోగం చేస్తూనే సివిల్స్‌కు ప్రిపేరయ్యారు. తొలి రెండు ప్రయత్నాల్లో సివిల్స్ రాలేదు. మూడోసారి పట్టుదలతో రాశారు. గతంలో చేసిన పొరపాట్లను ఈసారి రిపీట్ కానివ్వలేదు. చివరికి 153వ ర్యాంకు వచ్చి ఐపీఎస్కు ఎంపికయ్యారు. 2018లో హైదరాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ అకాడమీలో శిక్షణ పూర్తి చేసుకున్న శివకిషోర్కు కర్నూలు జిల్లాలో ట్రైనీ ఐపీఎస్గా తొలి పోస్టింగ్ ఇచ్చారు. ఎమ్మిగనూరు నుంచి ఆయన కెరీర్ ప్రారంభమైంది.